అన్న అందరికీ అందుబాటులో ఉన్నారు కాబట్టి దయచేసి జాగ్రత్తగా చేసినటువంటి ప్రతి ఒక్కళ్ళు ఏదైతే ఈ బొమ్మకు సంబంధించి మరి దాతలు ఎవరైతే ఉన్నారో దయచేసి
హలో, దయచేసి అందరూ వేదికను ఖాళీ చేసి కూర్చున్నాం.
ఒక్క నిమిషం.
కార్యక్రమం తమకు కేటాయించిన సీట్లలో ఆసీనులు అవసరం కోరుచున్నాం. దయచేసి యువకులు కూడా కూర్చోండి, లేదంటే కోరుచున్నాం.
ప్రేమన్న ఒక 10
తమ్ముళ్ళు దయచేసి
జై మాదిగా తమ్ముడు తమ్ముడు ఎలా వస్తూ ఉన్నాం. సో అట్లానే వేజెండ్ల సురేష్
భారతదేశ మాజీ ప్రధాని, భారతదేశ స్వాతంత్ర
సంఘానికి
మినిస్ట్రీస్ ఫౌండేషన్ వారిని కూడా ఆహ్వానిస్తున్నాం.
సరే, ఇలాంటి కృష్ణమాదిగ గారు ఇచ్చేటటువంటి పిలుపును అందుకొని 39 కులాలలో సామాజిక న్యాయం ముందుండాలని చెప్పని.
చేతులెత్తి నమస్కరిస్తూ డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారి విగ్రహాలు ఈరోజు ముఖ్యంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో విస్తృతంగా ఏర్పాటు చేయబడుతున్నాయి. ఇది దక్షిణాది రాష్ట్రాల్లో కూడా ముందుకు సాగుతున్నది. అయితే మాదిగల చైతన్యం ఎంఆర్పిఎస్ ఏర్పడ్డ తర్వాత రెండు తెలుగు రాష్ట్రాల్లో, దక్షిణాది రాష్ట్రాల్లో విస్తృతంగా ముందుకు సాగింది, పెరిగింది. కానీ ఎంఆర్పిఎస్ ఏర్పడక ముందే మాదిగల చైతన్యం tenali లో పతాక స్థాయిలోనే ఉంది. ఎంఆర్పిఎస్ ఏర్పడ్డ తర్వాత మాదిగల చైతన్యం దక్షిణ రాష్ట్రాల్లో పెరిగింది, యూనిటీ కూడా పెరిగింది. అస్తిత్వం, ఆత్మగౌరవం విషయంలో ఇతరులతో సమానంగా మనం ముందుకు సాగే ప్రయత్నాలు జరుగుతున్నాయి. కానీ డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారి సేవలను గుర్తించే విషయంలో, ఆయనను గౌరవించే విషయంలో మాత్రం రెండు తెలుగు రాష్ట్రాల్లో మొట్టమొదటిది మాత్రం tenali పట్టణం మాత్రమే నిరూపించుకోగలిగింది. ఎందుకంటే ఎంఆర్పిఎస్ ఏర్పడక ముందే పెద్దలు రాజారావు గారికి బాబు జగ్జీవన్ రామ్ గారితో ఉండబడే సంబంధాలు, ఆయన అనుచరుడిగా ఆయన బతికినప్పుడే మన tenali రైల్వే స్టేషన్ దగ్గరనే బాబు జగ్జీవన్ రామ్ విగ్రహం పెట్టడం అంటే tenali మాదిగల చైతన్యం అప్పుడే ఉన్నది. కాకపోతే అప్పటికీ ఇప్పటికీ తేడా ఏందన్నప్పుడు బాబు జగ్జీవన్ రామ్ గారు బతికినప్పుడే ఆ విగ్రహం ఏర్పాటు చేయడం జరిగింది. ఆయన అనుచరుడిగా, ఆయనను అభిమానించే, ఆయనను గౌరవించే గొప్ప నాయకుడిగా రాజారావు గారు ఉండి ఆయన బతికినప్పుడే ఆయన విగ్రహం పెడతామనే ఒక చైతన్యంతో ఆ విగ్రహం ఏర్పడ్డది. కానీ మళ్ళీ రెండోది ఏర్పడడానికి ఇంకెక్కడ కూడా ముందుకు సాగలేని రోజులు. తర్వాత పెద్దాయన కూతురు జాస్మిని గారు ఆమె కొవ్వూరులో ఉంటే కొవ్వూరులో మళ్ళీ జగజ్జీవనరావు విగ్రహం ఏర్పడ్డది. తర్వాత ఎక్కడ కూడా మళ్ళీ బాబు జగజ్జీవనరావు విగ్రహం లేవు. అంటే ఆ కుటుంబానికి బాబు జగజ్జీవనరావు గారికి ఉండబడిన అనుబంధం ఆ రోజు పెద్ద ఆయనతో మొదలై ఇప్పుడు మీరా కుమార్ గారితో జాస్మిన్ సంబంధాలు కొనసాగిస్తూ కుటుంబానికి ఉండబడే అనుబంధాన్ని గుర్తుగా మాత్రమే అవి కనిపించినాయి. కానీ వల్ల రెండు తెలుగు రాష్ట్రాల్లో విస్తృతంగా బాబు జగజ్జీవనరావు విగ్రహాలు మాదిగపల్లెలో వెలుస్తున్నాయి. దానికి కారణం ఏంటంటే ముందుకెళ్ళడం వల్ల బాబు జగజ్జీవనరావు గారిని ప్రతి మాదిగపల్లెలో ఆవిష్కరించే విధంగా బాబు జగజ్జీవనరావు గారి సేవల్ని మాదిగ జాతే కాదు సమాజం మొత్తం గుర్తించే విధంగా ఇవాళ పరంపర కొనసాగడానికి మాత్రం ఎంఆర్పిఎస్ దోహదం ఏర్పడ్డది. అందువల్ల ఒకనాడు చైతన్యం ఉన్నది ఇక్కడ, ఆ చైతన్యం ఎంఆర్పిఎస్ ద్వారా మళ్ళీ ముందుకు సాగుతున్నది. వాళ్ళ భారతదేశంలో ముఖ్యంగా దక్షిణాది రాష్ట్రాల్లో బాబు జగజ్జీవన విగ్రహాలు ప్రతి గ్రామంలో వెలవడానికి మాత్రం దారితీసింది అది ఎంఆర్పిఎస్ రాకతో అనేసి మనందరికీ తెలుసు. అందులో కొనసాగింపుగా మరొక్కసారి ఇక్కడ చాలా ఇంత ఘనంగా చాలా గొప్పగా బాబు జగజ్జీవన విగ్రహాన్ని ఆవిష్కరించడమే కాకుండా ఒక గొప్పగా ఈ కార్యక్రమం జయప్రదం చేసుకున్నందుకు నా జాతిలో పెరుగుతున్న చైతన్యానికి ఐక్యత గుర్తుగా ఈ కార్యక్రమం నిలబడ్డదనే విషయం నేను చాలా సంతోషంతో మీ ముందు మాట్లాడుతున్నాను.
ఈరోజు ఈ విగ్రహావిష్కరణకి విచ్చేసిన నా అన్నదమ్ములకి, అక్క చెల్లెలకి, ప్రతి ఒక్కరికి నా the grace foundation తరపున నా మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇంత గొప్ప అద్భుతమైన మహా పండగ రోజు ఈ స్టేజ్కి, ఈ పండగకి నన్ను ఆహ్వానించిన ఆహ్వాన కమిటీ పెద్దలందరికీ ఆగస్ట్ 1వ తారీఖు నుండి మన తరం మారింది, మన జాతకాలు మారినాయి. ఈ మారింది అని మనం ఎంత ఉత్సాహంగా ఎదురు చూస్తున్నామో ప్రతి తల్లి వాళ్ళు చదువు విషయంలోనూ చేసే ప్రతి పని విషయంలోనూ మీరు జాగ్రత్త తీసుకుని మీ పిల్లల భవిష్యత్తుని జాగ్రత్తగా స్కూల్కు పంపించి వారిని ప్రయోజకులను చేయడానికి వచ్చిన అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకుని ఏదో 10 సంవత్సరాలు 20 సంవత్సరాలు కాకుండా తక్కువగా 5 సంవత్సరాల్లోనే మన అందరం డెవలప్ అవ్వాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంత.